Sportsquota కింద మొన్న ఒక ఆర్డర్ వచ్చింది. వాళ్ళ కోర్టు కేసుకి వెళ్తే నోటిఫికేషన్ ఏంటంటే 74 జీవోని మెన్షన్ చేయలేదు. దానికి అమెండెడ్ జీవోను రెండింటిని మెన్షన్ చేసారు. ఒక జీవోలోనేమో స్పోర్ట్స్ పర్సన్ అంటే ఏంది డెఫినేషన్ చెప్పారు. ఇంకొక జీవోలో ఏం చెప్పారు అంటే ఈ స్పోర్ట్స్ కోటాకి ఇచ్చేటటువంటి హారిజాంటల్ రిజర్వేషన్ గురించి చెప్పారు. అసలు 74 జీవోలోనే ఈ ఫామ్స్ ఏంటి, వీటిల్లో ఉండేటటువంటి ఇప్పుడు ఎగ్జామ్స్కు ఈ ఉద్యోగాలకు ఇచ్చేటటువంటి దాంట్లో ఏ గేమ్స్ ఆడాలి, ఆ ఉండేటువంటి ఏ గేమ్స్ని తీసుకుంటాము, ఆ తీసుకునేటటువంటి గేమ్స్ లిస్ట్ ఒకటి, తర్వాత అటు ప్రయారిటీ ఎక్కడెక్కడ నేషనల్, ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్ ఈ విధంగా ఆడినటువంటి వాళ్ళను ఒక ప్రయారిటీ, ఆ ప్రయారిటీ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఉండేటటువంటి 74 జీవోలు ఉన్నాయి. 74 జీవోని మెన్షన్ చేయకుండా ఈ మెన్షన్ చేసారు. ఆ ఫామ్స్ గురించి కొంతమందిని సెలక్షన్ చేశారు, కొంతమందిని చేయలేదు. అసలు ఫస్ట్ ఏం జరిగింది అంటే ఇచ్చినటువంటి రిజల్ట్లో ఒక్కళ్ళే క్వాలిఫై, ఒక్కళ్ళు ఇద్దరే క్వాలిఫై అయ్యారు. దాని తర్వాత 36 మందిని తీసుకున్నారు షార్ట్ ఫాల్ మెథడ్లో ఓన్లీ ఇంటర్నేషనల్ వాళ్ళని. వాళ్ళు 36 మందిని తీసుకొని లిస్టు పెట్టినాక మళ్ళీ వాళ్ళు ఫామ్స్ని వెరిఫై చేస్తే లేరు. ఫైనల్గా ఇద్దరిని సెలెక్ట్ చేసినామని చెప్పారు. ఇద్దరు ఇట్లలో ఒకరు వాళ్ళు ఇచ్చినటువంటి ఫస్ట్ ప్రిలిమ్స్ రిజల్ట్లో ఒకరే ఒకరు ఉన్నారు. ఇంకొకరు ఈరోజు ఎవరైతే లిస్ట్లో ఉన్నారో వాళ్ళు ఎవరంటే షార్ట్ ఫాల్ మెథడ్ కింద క్వాలిఫై కాకుండా వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ఫామ్ 1 ఉన్నారు. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి జడ్జిమెంట్లు ఏంటంటే ఒకరు ఫామ్ 2లో ఉన్నటువంటి వాళ్ళను పిటిషనర్ బెనిఫిట్ కింద ఇవ్వమన్నారు. ఇంకా ఒక 4 ఐదుగురిని తీసుకున్న దాంట్లో వల్ల అసలు ఫస్ట్ ఇచ్చిన లిస్ట్లో క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు అసలు స్పోర్ట్స్లో వీళ్ళు ఏదైతే ఫామ్ 1 అన్నారో ఆ ఫామ్ 1 కాకుండా ఇందులో ఫామ్ 3 ఉన్నారు. సుధీర్ సార్ వాదించినటువంటి కేసుల్లోనేమో ఒకళ్ళు ఫామ్ 2 వాళ్ళు ఉన్నారు. మదన్ మోహన్ రావు సార్ వాదించిన దాంట్లో ఆర్డర్ వచ్చిన దాంట్లోనేమో ఫామ్ 3 వాళ్ళు ఉన్నారు. అంటే ఈరోజు ఫామ్ 2, 3 వాళ్ళని కూడా తీసుకోవాల్సి వస్తుంది ఆర్డర్ ప్రకారం. ఇంకొకటి ఏమవుతుంది, వీళ్ళు ఫస్ట్ ఇచ్చినటువంటి రిజల్ట్లో క్వాలిఫై కానటువంటి వాళ్ళు వీళ్ళని షార్ట్ ఫాల్ మెథడ్లో తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇప్పుడు మాకు ఇన్ని రోజులు టైం దొరకలే కాబట్టి మాకు స్టే కావాలని అడుగుతున్నారు. ఈ స్టే పిటిషన్కి వెళ్తున్నారు. వాళ్ళు వచ్చి అన్న కొద్దిగా దీని గురించి మాట్లాడరు అన్నారు కాబట్టి చెప్తున్నాం. ఇది ఒక న్యాయబద్ధమైనటువంటిదే కాబట్టి మాట్లాడుతున్నాం. ఇది ఇలాంటి న్యాయమైన చిక్కులు అన్నిటిని తేల్చినాకనే గ్రూప్ 1 మెయిన్స్కు పెడితే మంచిది. ఇది పెద్ద సమయం ఏం తీసుకోదు వీళ్ళు తలుచుకుంటే. ఈరోజు సుధీర్ సార్ అన్నట్టు వార్ఫుట్లో వీళ్ళు వర్క్ చేస్తే ఇది హార్డ్లీ ఒక 10 డేస్లో తెగిపోయేటటువంటి పంచాది అది. కాబట్టి ఇక్కడ ఏం కావాలంటే వీళ్ళకు రిక్వైర్మెంట్ ఏంటంటే ఇప్పుడు స్టే పిటిషన్కి వెళ్తందుకు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి అప్లై చేసి రాసినటువంటి వాళ్ళు, క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఏదైతే ఫస్ట్ వీళ్ళు గవర్నమెంట్ రిజల్ట్ ఇచ్చిర్రో ఆ రిజల్ట్లో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చినటువంటి రిజల్ట్లో క్వాలిఫై కానటువంటి వాళ్ళు క్వాలిఫై కానటువంటి వాళ్ళు దయచేసి మీరు మా ఈ నెంబర్కు, నా నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయొచ్చు, ఎందుకంటే గ్రూపులలో ఉంటుంది. ఇంకొక అబ్బాయి వినయ్ అని ఉంటాడు, ఆ అబ్బాయికైనా మీరు వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆ అబ్బాయికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ అడిగితే నేను వాళ్ళకు నెంబర్ ఇచ్చేస్తా. నా నెంబర్కు మీరు కావాలంటే చేయండి, 8919636575, 8919636575. ఈ నెంబర్కు మీ డాక్యుమెంట్స్ పెట్టండి, లేదంటే మీరు నాకు ఫోన్ చేయండి, వాళ్ళని కల్పిస్తాం. ఆల్రెడీ పిటిషన్ అనేది డ్రాఫ్ట్ అయిపోయింది, జస్ట్ పిటిషనర్స్ పేర్లు ఇంక్లూడ్ చేయడమే. కాబట్టి మీకే మేలు జరుగుద్ది. ఇక్కడ స్టే వస్తే కూడా ఈరోజు గ్రూప్ 1 గురించి స్టే కావాలి, ఇది ఏదో ఒకటి తెగాలని చూస్తున్నటువంటి జనరల్ అభ్యర్థులు కూడా 30,000 మంది ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్కు దేనికి సంబంధం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, స్పెషల్ పోస్టులకు సంబంధం లేనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా ఈ స్టే ద్వారా ఒక ఉపశమనం దక్కుద్ది. కాబట్టి మీరు కూడా జనరల్గా మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ దయచేసి వాళ్ళను దీంట్లో ఈ పిటిషన్లో పాల్గొనమని చెప్పండి. ఖచ్చితంగా దీని ద్వారా మనకు స్టే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 3 నెలల సమయం ఇచ్చి వేరే వాళ్ళకి ఈ రోజు నువ్వు క్వాలిఫై అయినవరా అని చెప్పేసి వాళ్ళ క్వాలిఫైయింగ్ స్టేటస్ ఇచ్చి ఇక అక్టోబర్లో 1 మంత్లోనే నువ్వు ఎగ్జామ్ రాయంటే అది కుదిరే ప్రసక్తి కాదు, అది న్యాయబద్ధమైనటువంటిది కూడా కాదు. కాబట్టి కోర్టులు కూడా వీటిని సహించవు ఇలాంటి తప్పులను. ఖచ్చితంగా దీనికి స్టే వచ్చే అవకాశం ఉంది. అట్లనే స్పోర్ట్స్ వాళ్ళు కూడా ఇంతవరకు మేము క్వాలిఫై కాలేదు అనుకునే వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశము. రెండు, ఒక జోన్లో ఒక ఆర్డీఓ ఉంది, ఇంకొక జోన్లో ఎంపీడీ, ఒక జోన్లో ఆర్డీఓ ఎంపీడీఓ ఉంది, ఒక జోన్లో ఆర్డీఓ ఎంపీడీఓ ఉంది. వీళ్ళకి మొత్తానికి ఎన్ని పోస్టులు ఉన్నాయి? 4 పోస్టులు ఉన్నాయి. 2 ఆర్డీఓలు, 2 ఎంపీడీఓలు ఉన్నాయి. మంచి పోస్టులు, మీకు ఖచ్చితంగా మంచి అవకాశము స్పోర్ట్స్ పర్సన్స్కు. ఇది హారిజాంటల్ రిజర్వేషన్ అనే ఇచ్చిర్రు, వర్టికల్ కూడా ఇవ్వలేదు. మీ రిజర్వేషన్లకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, మళ్ళీ కోర్టు లిటిగేషన్లు అడ్డు రావు. కాబట్టి దయచేసి స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరున్నా కానీ రేపు మీరు పిటిషనర్గా రాండి, ఎక్కువ సంఖ్యలో రాండి, కనీసం ఒక 500-600 మంది ఇందులో పాల్గొనండి. ఖచ్చితంగా మీకు బెనిఫిట్ అవుతుంది, మెయిన్స్ రాసే అవకాశం వస్తుంది, స్టే వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని మిమ్మల్ని అందరినీ వేడుకోవడం జరుగుతుంది.